Allu Arjun హీరోగా నటించిన Duvvada Jagannadham విడుదల తేదీ సమీపిస్తోంది. అభిమానులు ఎన్నాళ్లుగానో బన్నీ సినిమాను పెద్ద తెరపై చూడాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇరవై మూడవ తేదీ విడుదల తేదీ కాగా ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రే సినిమాను చూసేయాలన్న ఆతృతలో ఉన్న బన్నీ అభిమానుల ఆశలు అడియాసలవుతున్నాయి. బన్నీ నటించిన Duvvada Jagannadham బెనిఫిట్ షోలు లేవనే విషయం సినిమా బజార్లలో వినిపిస్తుండటంతో అభిమానుల్లో కొంత నిరుత్సాహం కనిపిస్తోంది. బెనిఫిట్ షోలు లేకుండా సినిమా విడుదలంటే అభిమానులకు కిక్ ఉండదు. పైగా డిస్ట్రిబ్యూటర్స్ కూడా బెనిఫిట్ షోలు ఉంటే ఒక్కో టికెట్ ఐదు వందల చొప్పున ఒక్క షోకి రెండున్నర లక్షల రూపాయలు గ్రాస్ రాబట్టవచ్చు. ఈ మధ్య కాలంలో అతి భారీ కలెక్షన్లకు కారణం బెనిఫిట్ షోలే అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటిది Duvvada Jagannadham సినిమాకు బెనిఫిట్ షోలు లేవట కదా అని సినిమా ప్రియులు చర్చించుకుంటున్నారు. బెనిఫిట్ షోలు వద్దనుకునే దానిపై కారణం కూడా బలంగానే ఉంది. వీటి వల్ల లాభం కన్నా నష్టం జరిగే అవకాశమే ఎక్కువ. ముందు రోజు షో వేయడం వల్ల పాజిటివ్ రెస్పాన్స్ కన్నా నెగిటివ్ రెస్పాన్స్ ఎక్కువగా వచ్చే ప్రమాదం పొంచి ఉందని నిర్మాత గ్రహించి వద్దనుకుని ఉండొచ్చని బన్నీ అభిమానుల అంచనా. డీజేకు ఒక టీజర్ విడుదలైతేనే డిస్లైక్స్ తో షేక్ చేసిన పవర్ సైన్యం సినిమా విడుదలైతే మాత్రం లైక్ చేస్తారా? ఇదే పరంపర ఖచ్చితంగా ఉంటుందని అంచనా వేసినట్లున్నారు. తెలివిగా బెనిఫిట్ షోలను తప్పించేస్తున్నారు. ఉదయం ఆట నుంచి మామూలు ప్రేక్షకులు థియేటర్కు వస్తారు కనుక ప్రమాద తీవ్రత తగ్గే అవకాశం ఉంటుందని భావించి ఉండవచ్చు. ఏదైనా పవర్ ఫ్యాన్స్ దెబ్బకు డీజే బెనిఫిట్ షోలు లేకుండా పోయాయి సుమా.